కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదికి దగ్గరగా వచ్చింది. జూన్ 12వ తేదీ నాటికి కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి సంవత్సరం అవుతుంది. మరి సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం సాధించిన విజయాలేంటి, ఫెయిల్యూర్స్ ఏంటి, జనం ఏం చెప్పుకుంటూ ఉన్నారు అనే విషయాలు మనం పరిశీలించినప్పుడు కూటమి ప్రభుత్వం ఒక ఏడాది కాలంలోనే చాలా సాధించింది, ఇంకా చేయాల్సింది ఇంకా చాలా ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే సమయానికి రాష్ట్ర అప్పులు 10,47,000 కోట్ల రూపాయలు ఉన్నాయి. 1వ తేదీ ఉద్యోగులకు జీతాలు ఇచ్చే పరిస్థితి కూడా లేదు. వైసీపీ ప్రభుత్వ పాలనలో ప్రభుత్వ ఉద్యోగులు 1వ తేదీ జీతం అందుకుంది 60 నెలల్లో కేవలం 3 నెలలు మాత్రమే. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే 1వ తేదీనే ఉద్యోగులకి జీతాలు అందుతా ఉన్నాయి. ఈ 11 నెలలుగా ఇదే జరిగింది, ఇక నుంచి కూడా ఇదే జరిగింది. అంతేకాదు, 63 లక్షల పింఛన్దారులు, వితంతువులు, దివ్యాంగులు, ఒంటరి మహిళలు, వృత్తి కళాకారులు, రకరకాల మంది వృద్ధులు ముఖ్యంగా, వీరంతా 63 లక్షల మందికి ప్రతి నెల 2,800 కోట్ల రూపాయలు ఇంటికి తీసుకెళ్లి చేతిలో పెడతా ఉన్నారు. ఈ పింఛన్ ఇచ్చేందుకు వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 3 లక్షల మంది వాలంటీర్లని పెట్టి బజార్కు ఒకరిని కాపలా పెట్టి ప్రతి పథకాన్ని మీ ఇంటికే తీసుకొచ్చి ఇస్తున్నామని చెప్పారు. 5 ఏళ్లలో వాలంటీర్ల కోసం 12,000 కోట్ల రూపాయలు దోచిపెట్టారు. ఈరోజు వాలంటీర్లు లేరు. మరి పెన్షన్లు ఇంటికే వస్తున్నాయి కదా, మరి వాలంటీర్లు ఏం చేసినట్టు? వైసీపీ అధికార ప్రతినిధులుగా వ్యవహరించడంతో పాటు ఆయా ప్రాంతాల్లో అరాచకాలు చేశారు. ప్రతి ఇంటికి వెళ్ళడం, ఆ ఇంటి మీద కన్నేయడం, ఈ విధంగా అరాచకాలు చేసి వైసీపీ ఓడిపోవడానికి వాలంటీర్లే కారణం అని గుడ్డు మంత్రి గుడివాడ అమర్నాథ్ స్పష్టంగా చెప్పాడు. ఒక గుడివాడ అమర్నాథే కాదు, విజయసాయిరెడ్డి కూడా అదే చెప్పాడు. వాలంటీర్ల వ్యవస్థ వల్లే వైసీపీ అంత పతనం అయిపోయింది. సరే, వాలంటీర్లు కూడా కొంత కారణం, వైసీపీ నేతలంతా సత్యహరిశ్చంద్రులు కాదుగా, వాళ్ళు చేసిన అరాచకాలు మామూలుగా లేవుగా. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే సమయానికి రాష్ట్రంలో రోడ్లన్నీ దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ వరకు ఆ వర్షాకాలం అలాగనే నెట్టుకొచ్చారు ఏదో ఒక విధంగా. ఈలోగా డిపిఆర్లు సిద్ధం చేసుకున్నారు. ఆ వెంటనే 3,650 కోట్ల రూపాయలు ఒకేసారి రిలీజ్ చేశారు. దాంతో రాష్ట్రంలో రహదారులన్నీ మెరుగుపడ్డాయి. గోతులు మనం తిరిగిన గోతులు, బండి వేసుకుని తిరుగుతూ ఉంటాం, కారు వేసుకుని బండి వేసుకుని, ఆ గోతులన్నీ సెటరేట్ అయ్యాయి. చాలా ప్రాంతాలకు కొత్త రహదారులు కూడా వేశారు. శ్రీకాకుళం నుంచి, విజయనగరం నుంచి ఆముదాల వలస వెళ్ళే రోడ్డు, విజయవాడ నుంచి కంకిపాడు మీదుగా గుడివాడ వెళ్ళే రహదారి, ఇక ఏలూరు నుంచి తాడేపల్లి గూడెం వెళ్ళే రహదారులు, ఇక కాకినాడ నుంచి రాజమండ్రికి చేరుకునే ఏడీబీ రోడ్డు, ఆ రోడ్ల వీడియోలన్నీ హల్చల్ చేశాయి. 5 ఏళ్ల వైసీపీ కాలంలో రోడ్లు వేయకపోవడం వల్ల గుంతల ప్రభుత్వంలో 42,000 మంది ప్రాణాలు కోల్పోయారు అనే స్పష్టమైన రిపోర్ట్ ఉంది పోలీస్ శాఖ దగ్గర. సహజంగా కొన్ని ప్రమాదాలు జరుగుతాయి, రోడ్లు బాగున్నా కూడా ప్రమాదాలు జరగవు అంటే జరుగుతాయి, అతివేగం వల్ల కూడా ప్రమాదాలు జరుగుతాయి. అయితే ప్రతి సంవత్సరం ఎంతమంది మరణిస్తూ ఉన్నారు, వైసీపీ కాలంలో అవి ఎంత పెరిగాయి అనే వేరియేషన్ తెలిసిపోతూ ఉంది. రోడ్లన్నీ చక్కని రహదారులు వేశారు, పింఛన్లన్నీ నెల నెల 1వ తేదీ తీసుకొచ్చిస్తూ ఉన్నారు, జీతాలు 1వ తేదీ వస్తున్నాయి. ఇక సూపర్ 6 పథకాల్లో ఉచిత గ్యాస్ ఏడాది కాలంలో ఒక సిలిండర్ అయితే ప్రస్తుతానికి డబ్బు అయితే ఇచ్చేశారు. నెక్స్ట్ రెండో సంవత్సరంలో 3 సిలిండర్లకు సంబంధించిన డబ్బు ఆయా లబ్ధిదారులు సిలిండర్ తీసుకోకముందే అకౌంట్లో వేసేస్తామని చెప్తా ఉంది ప్రభుత్వం. ఇక ఉచిత మహిళలకి ఉచిత బస్సు ఆగస్టు 15వ తేదీ నుంచి అమల్లోకి రాబోతా ఉంది. ఇక గతంలో ఉన్నటువంటి పథకాల్లో తాజాగా తల్లికి వందనం, గతంలో అమ్మఒడి అని ఉండేది, ఇప్పుడు తల్లికి వందనంగా మార్చారు. దాదాపు 80 లక్షల మంది విద్యార్థులకి జూన్ 12వ తేదీ అకౌంట్లో పడబోతా ఉన్నాయి దాదాపు 13,000 కోట్ల రూపాయలు. అదొక పథకం అమల్లోకి రాబోతా ఉంది. ఇక రైతులు ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ 20,000 ఒక్కో రైతుకి ఇస్తామన్నారు. కేంద్రం ఇచ్చే 6,000తో కలిపి రాష్ట్ర ప్రభుత్వం మరో 14,000 జమేసి మొత్తం 20,000 3 విడతలుగా రైతుల ఖాతాల్లో జమ చేయబోతుంది. అంటే దాదాపుగా 4 భారీ పథకాలు గట్టెక్కాయి. జూన్లో కోటి మంది ప్రయోజనం పొందే విధంగా 17,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేయబోతా ఉంది. ఇక అమరావతి రాజధాని విషయం మనం పరిశీలించినట్లయితే 2019 నుంచి 2024 దాకా అమరావతి రాజధానిలో పిచ్చికంప పెంచారు, తుమ్మకంప. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాజధానిలో కంప పీకడానికే 36 కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సి వచ్చింది. 2019 నుంచి 24 దాకా జగన్మోహన్ రెడ్డి 3 రాజధానులు అని చెప్పి అమరావతి రాజధానిలో అడవి పందులు పెంచాడు.
అడవి పందులు వేటాడటానికి కూడా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వేటగాళ్ళు వచ్చారు. అటవీ ప్రాంతాల్లో ఉండే అడవి పందులు అమరావతి రాజధానికి తీసుకొచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి తగ్గింది. ఇక గతంలో పిలిచిన టెండర్లు 2017, 18, 19లో పిలిచిన అమరావతి రాజధాని టెండర్ల మధ్యలో ఆగిపోయినాయి. ఆ టెండర్లు క్లోజ్ చేయడానికి కూటమి ప్రభుత్వం నానా పాటలు పడాల్సి వచ్చింది. టెండర్లు ఒక అగ్రిమెంట్, ప్రభుత్వం కనుక విఫలమైతే టెండర్ తీసుకున్న వ్యక్తికి పే చేయాల్సి ఉంటుంది. మరి అవన్నీ క్లోజ్ చేసుకోవడానికి చాలా ఖర్చు చేయాల్సి వచ్చింది. ఇక 47,000 కోట్ల రూపాయల టెండర్స్ పిలిచి పనులు అయితే పెద్ద ఎత్తున ప్రారంభించారు. 60,000 మంది కార్మికులు 24x7 పనిచేస్తూ ఉన్నారు. 36 నెలల్లో అమరావతి రాజధాని నిర్మాణం పూర్తి చేసి తీరుతామని స్పష్టంగా చెప్పారు. 1,00,000 కోట్ల రూపాయల వ్యయంతో 29 గ్రామాల్లో పనులు జరుగుతూ ఉన్నాయి, ప్రభుత్వ పనులు. ప్రైవేటు పెట్టుబడులు అయితే మరో 2 లక్షల కోట్ల రూపాయలు రాబోతుంది. ఇక అమరావతి రాజధానిని ఇటు ఎన్టీఆర్ జిల్లాతో పాటు అటు పల్నాడు జిల్లాల్లో కూడా విస్తరించే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాలు ఇలా జరుగుతూ ఉండగానే inner ring road, outer ring road, outer ring road మొత్తం కేంద్రం భరిస్తూ ఉంది. భూసేకరణలో సగం వ్యయం, ఒక 2,000 కోట్లలో సగం 1,000 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం భరించాల్సి ఉంది. ఇక అది కూడా రాబోయే 12 నెలల్లో పట్టాలెక్కబోతా ఉంది. మరొక వైపు inner ring road, outer ring road, ఈ అమరావతి రాజధాని, ఈ కార్యక్రమాలు ఇలా ఉండగానే పోలవరం పనులు పరుగులు పెడుతూ ఉన్నాయి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు 2019లో అధికారంలోకి రాగానే మొదటి అసెంబ్లీ సమావేశాల్లోనే అప్పటి నోటిపారుదల శాఖ మంత్రి తొడగొట్టి పర్సెంటా అర పర్సెంటా కాదు, 2021 జూన్ నాటికి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి కాలువల ద్వారా నీరు అందిస్తామని తొడగొట్టాడు. ఆ తొడగొట్టిన వ్యక్తి ఎటుపోయాడో తెలియదు. ఆ తర్వాత మరొక నోటిపారుదల శాఖ మంత్రి వచ్చాడు. నోటిపారుదల శాఖ మంత్రి వచ్చి అసలు పోలవరం ప్రాజెక్ట్ నాకే అర్థం కావట్లేదు, ఇక నేను మీకేం చెప్తానని మీడియా విలేకరుల ముందే చెప్పాడు. స్పిల్వే అంటాడు, తర్వాత డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయింది అంటారు, ఏం రకరకాలు చెప్తున్నారు, నాకైతే ఏం అర్థం కావడం లేదు అని చెప్పేసి 5 సంవత్సరాల కాలం గడిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అంతర్జాతీయ స్థాయిలో పేరు ప్రఖ్యాతులున్న ఇంజనీర్లను తీసుకొచ్చి ప్రాజెక్టు సైట్లో ఉంచి మొత్తం వారి అభిప్రాయాలు తీసుకొని పనులు పెద్ద ఎత్తున ప్రారంభించారు. రాబోయే 2 సంవత్సరాల్లో ప్రధాన ప్రాజెక్టు పనులతో పాటు ఆల్టర్నేటివ్గా పునరావాస కార్యక్రమాన్ని కూడా చేపట్టబోతున్నారు. 2027 జూన్ నాటికి గ్రావిటీ కెనాల్ ద్వారా పోలవరం నీళ్లు కృష్ణా బ్యారేజీకి రాబోతున్నాయి. ఈలోగానే పునరావాసం 273 గ్రామాల ప్రజలకి పునరావాసం కల్పించడం, వారికి కాలనీలు ఏర్పాటు చేయడం, వారికి ఉపాధి కల్పించడం. మరొక వైపు పోలవరం హైడ్రో ప్రాజెక్టు 960 మెగావాట్ల హైడ్రో ప్రాజెక్టును పూర్తి చేయడం, ఈ కార్యక్రమాలన్నీ శరవేగంగా జరుగుతున్నాయి. వీటికి తోడు ఎన్నికల్లో ఇచ్చిన హామీ, మేము అధికారంలోకి వస్తే మెగా డిఎస్సి ఇస్తాము అనే హామీ నిలబెట్టుకున్నారు. మెగా డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. దాన్ని ఆపివేయడానికి వైసీపీ వాళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళారు. ఎస్సీ వర్గీకరణ జరిగింది. మాదిగలకి వాళ్ళకి సంబంధించిన రిజర్వేషన్లు వాళ్ళకి, ఉద్యోగాలు వాళ్ళకి, ఎస్సీల్లోనే మాలలకి వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళకి ఇచ్చే అవకాశం స్పష్టంగా వచ్చింది. దానివల్లే మెగా డిఎస్సి కొంత ఒక 6 నెలలు లేట్ అయింది. అది కూడా క్లియర్ అయిపోయింది. ఇక ప్రైవేటు రంగంలో 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాము అని స్పష్టమైన హామీ ఇచ్చారు మంత్రి నారా లోకేష్. 20 లక్షల ఉద్యోగాలు రావాలి అంటే కనీసం 20,000 కోట్ల రూపాయలు, 20 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకురావాల్సి ఉంటుంది. ఇప్పటికే 8 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులకి ఎంఓయూ చేసుకొని పనులు ప్రారంభించాయి పలు కంపెనీలు. అవన్నీ ఫోర్స్లోకి రావడానికి మరో 2 సంవత్సరాలు పడుతుంది. ఈలోగా మరో 12 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చేందుకు 93 కంపెనీలు ఇన్వెస్ట్ చేయడానికి ముందుకొచ్చాయి. ప్రతి కంపెనీతో ఫాలో అప్ చేసుకునేందుకు ఒక అధికారిని నియమించారు. ఆ పరిశ్రమలకి వాళ్ళు ఏం కోరుకుంటున్నారు, వాళ్ళు ఎక్కడ భూములు కోరుకుంటున్నారు, వాళ్ళకి కావాల్సిన రాయితీ ఏంటి, విద్యుత్ సదుపాయం ఏంది, రోడ్లు ఏంది, ఇంటర్నెట్ ఏంది, కనెక్టివిటీ ఏంది, అన్నీ పరిశీలించడంతో పాటు ఆ భూముల రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా రాయితీలు ఇస్తూ ఉన్నారు. పెట్టుబడులు భారతదేశంలో అతి వేగంగా పెద్ద ఎత్తున వస్తున్న రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ 2వ స్థానంలో ఉంది. రాబోయే రోజుల్లో ఫస్ట్ ప్లేస్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ విధంగా కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ 6 హామీల్లో 4 హామీలు అమలు చేశారు. ఇక నిరుద్యోగ భృతి 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకి నెలకు 2500, అవి ఎప్పట్లో సాధ్యం కాదు. ఎన్నికల కరెక్ట్గా 6 నెలల ముందు అవి కూడా ఓపెన్ చేస్తారు. ఈలోగా ఈ 4 పథకాలు గట్టెక్కించి లాగే అవకాశం ఉంది. ఒకవైపు పోలవరం, మరొక వైపు అమరావతి పనులు పరుగులు పెట్టిస్తూనే పెద్ద ఎత్తున రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చి ఉద్యోగాలు కల్పించడంతో పాటు రాష్ట్ర ప్రభుత్వ ఆదాయాన్ని కూడా గణనీయంగా పెంచే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఆదాయం గణనీయంగా పెరిగితే ప్రజలకు డిస్ట్రిబ్యూట్ చేయడానికి అవకాశం ఉంటుంది. మరో పెద్ద పథకం కూడా ప్రారంభించారు, P4. ప్రభుత్వం ఒక్క రూపాయి ఖర్చు చేయకుండా ఏదైతే పేదలు ఉన్నారో వారిని, బీపీఎల్ వర్గాలు ఏవైతే ఉన్నాయో బిలో పవర్టీ లైన్, వారిని ఎబో పవర్టీ లైన్ APL వర్గాలు చేయూతనిచ్చే కార్యక్రమే ఈ P4.
ఒక గ్రామం నుంచి కనీసం 10 కుటుంబాలు బాగుపడ్డ రాష్ట్ర వ్యాప్తంగా ఒక 3 లక్షల కుటుంబాలకు ప్రయోజనం దక్కే అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం సాధించిన విజయాల మీద మరిన్ని వీడియోలు చేసుకుందాం. ప్రజల్లో 92% సంతృప్తి ఉంది. ఆ మిగతా 8% మాకు పథకాలు రావట్లేదని. జగన్మోహన్ రెడ్డి ఉంటే ఇప్పటికే ఒక 12 బటన్లు నొక్కేసేవాడు, మాకు నెల 1,20,000 వచ్చాయి, పని చేయకపోయినా కూడా ఇంటికాడ కొనుక్కున్నా కూడా నడిచిపోయింది అనే కొంతమంది కూడా ఉన్నారు. వాళ్ళని మనం కాదనలేం. పథకాలు రావట్లేదనే బాధ అయితే కొంతమందికి మొదలైంది. ఇక తల్లికి వందనం, రైతు అన్నదాత సుఖీభవ ఈ పథకాల కింద 17,000 కోట్లు రిలీజ్ చేస్తే కొంతవరకు ప్రజల్లో ఈ ఉన్న అసంతృప్తి తగ్గే అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో ఇక కూటమి ప్రభుత్వం ఎలాంటి సంక్షేమం తీసుకురాబోతా ఉంది, ఎలాంటి అభివృద్ధులు చేయబోతా ఉంది అనే వివరాలతో మరో వీడియోలో తెలుసుకుందాం.